మరికొన్ని రోజుల్లో దసరా పండుగ వస్తోంది. ఈ క్రమంలో చాలామంది తమ ఊర్లో జరిగే దసరా వేడుకల గురించి ఫ్రెండ్స్తోనో కొలీగ్స్తోనో గొప్పగా చెప్పుకొని సంబరపడిపోతుంటారు. ఆ వేడుకతో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకొని మురిసిపోతుంటారు. ఇప్పుడు డైరెక్టర్ మురళీకృష్ణ తుమ్మ కూడా ఇదే పని చేశాడు. ప్రొద్దుటూరులో జరిగే దసరా సంబరాలను డాక్యుమెంటరీగా తెరకెక్కించాడు ఈయన. ప్రొద్దుటూరు దసరా చరిత్రను డాక్యుమెంటరీగా మన ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేశాడు. బాల్కనీ ఒరిజినల్స్ భూశెట్టి జ్యువెలర్స్ సమర్పణలో ప్రేమ్ కుమార్ వలపల నిర్మాతగా తీసిన డాక్యుమెంటరీ ప్రొద్దుటూరు దసరా. మురళీకృష్ణ తుమ్మ ఈ డాక్యుమెంటరీని తెరకెక్కించాడు. అయితే మరికొన్ని రోజుల్లో దసరా సంబరాలు మొదలు కానున్న నేపథ్యంలో ఈ డాక్యుమెంటరీని ప్రత్యేకంగా ప్రదర్శించారు. ఈ ప్రదర్శనకు కరుణకుమార్, విప్లవ్, మహేష్ విట్టా, ఉదయ్ గుర్రాల ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఇక డాక్యుమెంటరీ స్క్రీనింగ్ తర్వాత డైరెక్టర్ కరుణకుమార్ మాట్లాడుతూ ఓ డాక్యుమెంటరీని సరైన నేపథ్యంతో తెరకెక్కిస్తే దానికి సినిమా కంటే పెద్ద రీచ్ ఉంటుందన్నాడు. తన ప్రొద్దుటూరు డాక్యుమెంటరీ అలాంటిదేనన్నాడు. ఇది చూసేవారిని బాగా ఎంగేజ్ చేస్తుందని, రొటీన్ ఫార్ములాను పక్కన పెట్టి ఎంగేజింగ్గా దీనిని తెరకెక్కించారంటూ కొనియాడారు. అందుకోసం ఏఐ సాయం కూడా తీసుకున్నట్టు వివరించాడు.